హాయ్ అండి అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? అయితే ఇలా పొద్దున రెడీ అయ్యి ఇంటికాడ నుంచి బస్ స్టాండ్కి పోతుంటే అందరు ఒకటే మాట, ఇవాళ ఆదివారం కదా, ఈరోజు కూడా డ్యూటీ ఉందా, ఆదివారం రోజు కూడా డ్యూటీ ఉందా మీకు అని అందరు అదే అడుగుతున్నారు. ఆదివారం నాడు కూడా డ్యూటీ పోతున్నావా అని చెప్పి బస్సులో ఎక్కినాక బస్సులో ఉన్నోళ్ళు కూడా అదే మాట, ఆదివారం కూడా డ్యూటీకి పోతున్నావా, ఆదివారం కూడా డ్యూటీకి పోతురా. ఇది ఫీల్డే అంతా. ఈ ఫీల్డ్ ఆదివారం, సెకండ్ శనివారం, మంగళవారం, సోమవారం, ఈ వారాలతోటి పండగలతోటి పబ్బాలతోటి ఏ దానికి సంబంధం లేదు, రోజు రావాల్సిందే. కానీ అసలు అందరు అట్లా అడిగితే డ్యూటీకే రాబుద్ది కాలేదు ఇవాళ. నిజంగానే ఆదివారం మాకు సెలవు ఇస్తే మంచిగా ఉండు అనిపించింది. ఈరోజు నాకు కూడా ఈరోజు సెలవు తీసుకొని ఇంటికాడ ఉంటే మంచిగా ఉండు అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఒక్కరోజు రాకున్నా శాలరీ కట్.
ఊరికి పోను తీరదు, సావుకు ఓను తీరదు, పండగ సెలవులు ఉండవు, వీక్లీ ఆపులు ఉండవు.